మనందరికీ తెలియని విషయం ఏంటంటే, అసలు మనకి జరిగే ప్రతి విషయం కూడా మనం అనుకున్నదే, మనం ఒక్కరోజు కలగన్నదే, మనం అనుకున్నదే, మనం డ్రీమ్ చేసిందే అన్నీ మనకి, అది అప్పు అయినా కానివ్వండి, అది ఒక గిఫ్ట్ అయినా కానివ్వండి, అది ఒక జాబ్ అయినా కానివ్వండి, అది ఏమైనా కానివ్వండి, మీరు అనుకుంటేనే మీరు అవి పొందారు. మీ బ్రెయిన్లో ఫస్ట్ అనుకున్నారు, తర్వాత అది బయటకు వచ్చాయి. డ్రీమ్ స్టేట్ అంటే మీరు కలలు కన్నవి, మీరు అనుకున్నవి, మీరు దాని గురించి ఆలోచించకుండా, క్లారిటీ లేకుండా ఏది మీ జీవితంలోకి రాలేదు. ఏదైనా కానివ్వండి, రాలేదు, రాదు. సో ఇప్పుడు బలంగా మీరు అనుకున్నారంటే ఒక్క విషయం మీద నాకు ఇది కావాలి అని అనుకున్నారంటే అది జరిగి తీరుతుంది. జరుగుతుందా లేదా అనే డౌట్ అనేది లేదు. ఎందుకంటే ఇది గనక అర్థమైతే, నేను ఈరోజు అప్పుల్లో ఉన్నాను, నేను ఈరోజు నాకు జాబ్ లేకుండా ఉన్నాను, ఈరోజు నాకు దగ్గర చిల్లి గవ్వలేదనుకున్నారనుకోండి అని మీరు అలా భావిస్తుంటే, అలా అనుకుంటే కదా నిజంగా ఆ స్టేట్లో మీరు ఉన్నట్టయితే అదంతా ఎవరు ఆకర్షించారు? మనమే ఆకర్షించాం. అప్పులు మనమే ఆకర్షించాం. అది మీకు గిఫ్ట్స్ వస్తున్నాయి, మిరాకిల్స్ వస్తున్నాయి, జాబ్ వచ్చింది, మంచి జాబ్ వచ్చింది, ఎగ్జామ్లో పాస్ అయ్యారు, ఇవన్నీ కూడా ఎవరు ఆకర్షించారు? నేనే ఆకర్షించాను. నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఏది జరిగినా నేనే ఆకర్షించాను. నేను తలుచుకున్నాను, అందుకే వచ్చినాయి. ఇప్పుడు ఎవ్వరు ఏది కోరుకున్నా కానీ, ఇప్పుడు రోడ్డు మీద కారు వెళ్తుంది, నాకు అది నచ్చింది, బాగుంది అనుకున్నాను, మళ్ళీ మళ్ళీ మీరు దాన్నే చూస్తూ ఉంటారు. ఎప్పుడు బయటికి వెళ్ళినా దాని గురించి ఆలోచిస్తూ పడుకుంటారు. మర్నాడు మళ్ళీ తానే లేస్తారు. లేచిన తర్వాత కూడా మీరు రోడ్డు మీదకి వెళ్ళండి, అవే కనబడతాయి. అలా అని ఇంతకు ముందు అవి లేవా రోడ్డు మీద అంటే ఉన్నాయి, కానీ మనకవి అప్పుడు ఆ ధ్యాస అనేది అటువైపు లేదు. ధ్యాస మన క్లారిటీ ఆఫ్ థాట్ అనేది వచ్చింది, నాకు ఇది బాగుంది, ఇది కావాలి అని. అలా రావడం వల్లనే మన ధ్యాస అటువైపు వెళ్ళింది. రోడ్డు మీద అవే కార్లు, కియా కార్స్ వెళ్తున్నాయి. సో మీరు ఎప్పుడూ అదే చూస్తున్నారు, wow I'm seeing Kia cars, so many cars today I have seen. అలా అని మీరు అనుకున్నారనుకోండి, నేను ఆలోచిస్తున్నాను కదా, నేను చూసినా మీకు వింతగా ఉంటుంది. కాదు, అంతకు ముందు కూడా అవి ఉన్నాయి, కానీ మీ ధ్యాసలోకి రాలేదు, మీ థాట్లోకి రాలేదు, అంతే. మీరు బలంగా అనుకున్నారు కాబట్టే, బలంగా దాని మీద ధ్యాస పెట్టడం బట్టే అది జరుగుతోంది. బలంగా ఏదైనా అనుకోండి, జరిగి తీరుతుంది. ఇప్పుడు మనం ఆకర్షించినది నెగిటివ్ కూడా మనం అనుకున్నదే ఒకరోజు. ఇప్పుడు మీరు అనుకోండి, అప్పులున్నాయి అప్పులున్నాయి, అయ్యో నాకు ఇది బాగాలేదు, నాకు ఇలా ఉంది అని అనుకోండి, అవే ఆకర్షిస్తుంటారు, అదే జరుగుతుంటాయి. అందుకే మంచి విషయాల్ని లేకపోయినా మీ దగ్గర మీరు దాని గురించి కలలు కంటున్నారు అని అంటే అది మీకు జరిగి తీరుతుంది. కానీ రియలిస్టిక్గా ఉండాలి. మీ గోల్స్ అనేవి ఎలా ఉండాలి? చాలా రియలిస్టిక్గా ఉండాలి. ఇప్పుడు మీ జీతం 10,000 అనుకుందాం, మీరు 10 కోట్లు అడుగుతున్నారు. అసలు రియలిస్టిక్గా ఉందా అండి? రావు అని నేను అనడం లేదు. లా ఆఫ్ అట్రాక్షన్లో ఎవ్రీథింగ్ is possible. ఇప్పుడు మీరు చూడండి, కొంతమంది చిల్లర డబ్బులతో ఆడుకునే కోటీశ్వరులు అయిపోయిన ఎన్ని లేవండి ఎగ్జాంపుల్స్, ఎన్నో ఉన్నాయి. కాకపోతే మనం రియలిస్టిక్ గోల్స్ పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఏంటంటే నేను ఇప్పుడు 1 lakh next year సంపాదిస్తాను. ఇప్పుడు నాకు 10 lakhs వస్తున్నాయి, నెక్స్ట్ 10 crores next year నాది. మీ టార్గెట్ పెట్టుకోవచ్చు మీరు, లేదంటే మీరు 1 crore పెట్టుకోవచ్చు, టార్గెట్ పెట్టుకోవచ్చు. రియలిస్టిక్ గోల్లా ఉంటుంది. మీరు బిలీవ్ చేయాలి ఫస్ట్. అది నేను బిలీవ్ చేస్తున్నానా లేదా, నేను చెయ్యగలను అనే థాట్, బిలీఫ్ ఉంటేనే. ఇప్పుడు ఎంతోమంది కామెంట్స్ నేను చూస్తుంటానండి, ఏం పెడతారు వాళ్ళు, ఒక 1,00,000 రూపాయలు కూడా సంపాదిస్తూ ఉండరు, కానీ కోట్లు కోట్లు ఎన్నెన్నో సున్నాలు పెట్టేస్తున్నారు అనమాట. అసలు రియలిస్టిక్గా నువ్వే నమ్మలేకపోతున్నావు, ఇంకా అది యూనివర్స్ ఏమిస్తుంది మనకి? యూనివర్స్ ఎలా పనిచేస్తుంది, ఎలా ఇస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకోవాలి మనం. ఫస్ట్ థింగ్ చెప్పాను కదా, realistic goals, no self doubt. Doubt అనేది ఉండకూడదు మన మీద. అలాంటి బిలీఫ్తో ఉన్నప్పుడైతే మనం ఆ ఎమోషన్తో ఉండాలి. ఇప్పుడు కారు ఒక ఎమోషన్ చూసారు కదా, భావం అనేది మనకి కలిగింది. ఆ భావం కలగకపోతే, ఆ బిలీఫ్, ఆ నమ్మకం, భావం అనేది లేకపోతే దాని మీద ఆ టార్గెట్ నేను కంప్లీట్ చేయగలను అన్న భావన, ఆ ఎమోషన్ లేకుండా యాక్షన్. ఇప్పుడు యాక్షన్ అందరు చేస్తారండి, ఎందుకని కొందరికి అవుతుంది 20%, కొందరికి అవ్వట్లేదు అంటే, ఇప్పుడు ఒక భూమిలో నాటుతాం ఒక విత్తనం, అది ఎంత టైం తీసుకుంటుంది? ఒక టైం తీసుకుంటుంది. కడుపులోని బిడ్డ 9 నెలలు, అలాగే ఒక హెన్ గుడ్డు ఎంత టైం తీసుకుంటుంది? అన్ని టైమింగ్స్ వేరు వేరు. సో మన అందరూ యాక్షన్ చేస్తున్నాం, కానీ కొందరికి ఎమోషన్ ఉన్న వాళ్ళకి, కొందరికి మాత్రమే బిలీఫ్ ఉన్న వాళ్ళకి టార్గెట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు అర్థమైందండి clarity. First of all clarity of thought. నా ఆలోచన సరిగా ఉండాలి. నేను ఏం ఆలోచన చేస్తున్నాను, నిజమైన ఆలోచన చేస్తాను, రియలిస్టిక్గా నేను ఇంత సంపాదించగలను, ఇంత నేను నాకు ఇది దొరికి తీరుతుంది, బలంగా అనుకున్నాను అది జరిగి తీరుతుంది. అది జరగాలి అంటే ఏం చేయాలి? Gratitude. First of all gratitude ఏంటి? To start law of attraction. మీరు ఎప్పుడైనా ఆకర్షణ సిద్ధాంతంని చూడండి, ఎప్పుడు మొదలు పెట్టాలనుకున్నా మీరు గ్రాటిట్యూడ్తో మొదలు పెట్టండి. Thank you, ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటికి చాలా చాలా thank you. ఇప్పుడు కావాల్సింది ఏంటి మీకు? రియలిస్టిక్ గోల్స్ పెట్టుకొని ఆ నమ్మకంతో ఎమోషన్తో యాక్షన్ చేయాలి. యాక్షన్ అంటే మనం కర్మ చేస్తున్నాం, ఒక పని చేస్తున్నాం, దాని గురించి జాబ్ రావాలి అని ఇంటర్వ్యూకి వెళ్తున్నా, అది ఒక యాక్షనే కదా. సో ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు what is my belief? నాకు రాదు, అవ్వదు, నా వల్ల కాదు అనుకున్నాం, నీకు రాదు, అవ్వదు, వెళ్ళకు. అది మనం తెలియక ఆ పని మళ్ళీ వెళ్తాం అనమాట. ఆ సెల్ఫ్ డౌట్ ఉందంటే అసలు ఆ పని చేయొద్దు, అవ్వనే అవ్వదు, నీకే నమ్మకం లేదు, యూనివర్స్ ఏం నమ్ముతుంది, అది సంగతి. సో ఒక్కటి పవర్ ఆఫ్ కాన్షియస్నెస్ అండి. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మీ కాన్షియస్నెస్కి ఒక శక్తి అనేది ఉంది, దానిని మీరు ఎలా ఉపయోగిస్తున్నారు అనేది ఆ శక్తి మీద ఆధారపడి ఉంది. ఎంత శక్తి మీ సబ్కాన్షియస్ మైండ్కి ఉందని. రెండు సమయాల్లో మీ సబ్కాన్షియస్ మైండ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎర్లీ మార్నింగ్ లేవగానే, రాత్రి పడుకునేటప్పుడు ఏమి చేసినా అప్పుడు అనుకోని పడుకోండి, లేవగానే అనుకోండి మీకు ఏం కావాలన్నా. ఇంకొక విషయం, లెటర్ టు గాడ్. మీరు ఒక లెటర్ రాయండి, ఎవరైనా అనుకోండి, అది గాడ్ అని అనుకోండి, ఏ రిలీజన్ మీరు అనుకోండి, ఒక ఉత్తరం రాయండి. ఏంటి, ఏం కావాలి మీకు, క్లారిటీ వచ్చేసింది, మీరు రాసుకోండి, నాకు ఇది కావాలి, నాకు ఇవన్నీ నువ్వు ఇచ్చావు దేవుడా, thank you so much, ఇంకేమి కావాలి మీకు, మీ ఇంకా డిమాండ్స్ ఏంటి అనేది ఒక యాక్షన్. దాని గురించి మీరు పని చేయాలా, ఫస్ట్ పని చేయాలి కదా, అప్పుడు కన్సిస్టెన్సీగా ఉండాలా. అంటే కంపల్సరీగా మీరు ప్రతిరోజు నిత్యం తప్పకుండా ఒక్కరోజు కూడా ఆపకుండా దాని మీద పని చేస్తూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలన్నమాట. ఆ గాడ్ ఇప్పుడు అందరికీ ఏదో ఒకటి కావాలి ఉంటుంది. మరి గాడ్ మనల్ని ఎలా సెలెక్ట్ చేస్తారు? లెడ్జర్ ఎవరిది తొందరగా, ఎవరి లెడ్జర్లో టెస్ట్ పాస్ అవ్వాలి కదా, అది ఎలా జరుగుతుందంటే how you deserve, నీకు అర్హత ఉందా లేదా నువ్వు నమ్మాలి కదా. ఇంటర్వ్యూకి వెళ్తే ఎందుకు రాదంటున్నా అని చెప్పండి. మీ అర్హత అనేది నేను ఎవ్వరు అసలు the secret behind that is, కొంతమంది సక్సెస్ఫుల్ ఎందుకు అవుతున్నారు అన్నది ఆ కారణం ఏంటి అని అంటే వాళ్ళు ఎలా ముందు, నేను కష్టపడ్డా, I have done the work, hard work, నేను పని చేశాను, నాకు వచ్చి తీరుతుంది, ఆ ఒక్క నమ్మకమే, అదొక్కటే అండి డిజర్వింగ్. డిజర్వింగ్ పాయింట్ అంటే అర్హత. నాకు అర్హత ఉంది, నేను కష్టపడ్డాను, నాకు జరిగి తీరుతుంది. ఆ నమ్మకం అనేది అసలు మూమెంట్ ఉండదు దానికి, ఒక రాయిలా ఉంటుంది ఆ నమ్మకం అనేది, ఒక పత్తర్లా అనమాట. అసలు ఎలా ఉంటుంది తెలుసండి అది.
అది ఇప్పుడు దేవుడు చెప్పండి, ఎలా అలాంటి వాళ్ళని డిజర్వ్ చేస్తారా? టెస్ట్లో పాస్ చేస్తాడా? లేకపోతే నమ్మకమే ఇలా కన్ఫ్యూజన్లో ఉంటాం మనమే, కన్ఫ్యూజన్ అనమాట. అప్పుడు జరుగుతుందా? ఎందుకు జరగదు అంటే దానికి కారణం ఇదే. ఇప్పుడు మీకు అర్హత అలా ఉందనుకోండి, I'm deserving, I'm damn sure 101% deserving, అంటే రిజర్వ్డ్, సోల్డ్ అవుట్ కాదు, రిజర్వ్డ్, your reserved. అది మీరు రిజర్వ్ చేసుకున్నారు, అది అయి తీరుతుంది. Not the right time అన్నప్పుడు మీకు అవ్వదు. ఇప్పుడు అవ్వట్లేదు, ఏం చేసినా ఎన్ని చేసినా నేను కరెక్ట్ పద్ధతిలో ఉన్నాను, అన్నీ చేస్తున్నాను, నేను టెక్నిక్స్ చేస్తున్నాను, లేదంటే నేను యాక్షన్ చేస్తున్నాను, నేను అన్నీ చేస్తున్నాను, అవ్వట్లేదంటే అది ఇంకొక కారణం ఉందండి. డివైన్ టైం రాలేదు, నా రైట్ టైం రాలేదు. ఎందుకు రాలేదు అంటే divine is testing you for, అంటే మీ సాధనలో లోపం ఉండొచ్చు, అది కూడా అవ్వచ్చు. కానీ కొంతమంది అలా ఉండదండి. ఇంకా మీకు ఇంకేదో మంచి జరగాలి, ఇంకేదో రావాలని అది ఆపి ఉన్నారే తప్ప ఇంకా మీరు ఇంకా పైకి ఎదగాల్సింది దానికి ఉంది, ఇంకా ఏదో గొప్పది సాధించాల్సింది ఉంది. మీరు అనుకునేది చాలా చిన్నది కావచ్చు, అవన్నీ కూడా మనకి తెలీదు. లెడ్జర్ ఓపెన్ చేస్తే గాడ్కి మాత్రమే తెలుస్తుంది. సో వన్ థింగ్, మనం అన్నీ కంప్లీట్ చేసుకొని just wait and watch, hold on, let go చేసేయండి. నా పని అయిపోయింది, నేను సరెండర్ చేశాను గాడ్, నా పని అయిపోయింది, నేను హార్డ్ వర్క్ చేశాను, మిగిలింది నాకు రావాల్సిన ఫలితం ఏంటో నేను వదిలేశాను, అంతే. నీ మీద వదిలేశాను, వదిలేయాలంతే. ఇంకొకటి ఎగ్జాంపుల్ చెప్తాను. చందు ఛాంపియన్ మూవీ ఎంతమంది చూసారండి? ఆ మూవీ స్టూడెంట్స్ అందరూ కూడా చూడాల్సిన మూవీ. గోల్డ్ మెడల్ కోసం నాకు వస్తుందని చెప్పేస్తాడు కదా, నేను తీసుకొస్తానంటే అందరు ఎంత నవ్వుతారు. He had so many issues. అసలు అంత స్ట్రగుల్ పడిన తర్వాత కూడా అతని నమ్మకం చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఏదో ఒకటి సంథింగ్ అది అదర్ అవుతూనే ఉంది అతనికి ఎండ్ వరకు. అసలు అతను ఎంత దృఢంగా ఉన్నాడు, అసలు అందరూ చూడాల్సిన మూవీ. ఎండ్లో సాధిస్తాడు కదా. అది ఎందుకని అలా జరిగింది అని అంటే, ఎన్ని కష్టాలు వచ్చి ఆ బిలీఫ్ అనేది ఎట్లా ఉండాలంటే ఒక రాయిలా మూమెంట్ ఉండకూడదు, మన నమ్మకానికి ఒక మూమెంట్ ఉండకూడదు, అది అటు ఇటు అవ్వకూడదు. మీకు ఒకటి తెలుసా, అలీబాబా 30 టైమ్స్ రిజెక్షన్, జాక్మా తెలుసు కదా, KFC waiter అవుదాం అనుకున్నారు. అందరూ పిచ్చోడు అనుకున్నారు. అంటే మనకి నిజంగానే పిచ్చే ఉండాలండి. మనం బలంగా అనుకున్నామంటే పిచ్చి అని అనుకోవాలి, ఇంకొకరు చూస్తే పాగలే, కొంచెం పాగల పని వేసుకో అని అనుకోవాలి. అట్లా ఉండాలి మనం.
అర్థమైందా? అది విరాట్ కోహ్లీ చూసారు కదా, అసలు ఇన్ని రన్స్ ఎలా అనేది, అన్ని 100 ఎప్పుడు 100 ఎట్లా కొడుతున్నాడంటే ముందే ఒక విజువలైజేషన్ చేస్తాడంట. అయిపోయినట్టు అసలు వచ్చి కూడా అక్కడ అందరికీ చెప్తాడట, నేనే కొడతాను రేపని. అంత బిలీఫ్ అనేది మూమెంట్ స్టోన్లా ఉంటుంది, అది కదలదు. ఆ కదలని మూమెంట్లో ఉండాలి, అంత గట్టిగా ఉండాలి రాయిలాగా. చూడండి అసలు వాళ్ళ ఫాదర్ కూడా పోతే వెళ్ళకుండా అతను ఏం చేస్తున్నాడంటే, అందరు పిచ్చి అనుకుంటారు కదా, అంత పిచ్చి ఉండాలండి అసలు. అంత పిచ్చి ఉంటేనే జరిగి తీరుతుంది. That is the only test God will take. అలా అని అందరూ అలా చేయాలని కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క టెస్ట్ ఉంటుంది. అది అయిన తర్వాత వాళ్ళకి ఇంకా ఓటమి లేదంతే. One person believes in you, that is you. ఇంకెవ్వరు మిమ్మల్ని బిలీవ్ చేయరు, తెలిసిందా? Only one person believes you is that is you only. మీరు ఒక్కరే మిమ్మల్ని నమ్మగలరు, వేరెవ్వరు నమ్మరు. అర్థమైందా? More than anybody you has to believe yourself. ఇంకో సీరియల్ ఉంది చూసారా, Kota's factory also. Self doubt అనేది వచ్చేస్తుంది స్టూడెంట్స్కి. ఎందుకని సెల్ఫ్ డౌట్ రాకూడదు అంటే, మనకి ఇప్పుడు చూడండి ఎంతోమంది కాలేజెస్ స్కూల్స్లో చూస్తూనే ఉంటాము, ఆ సెల్ఫ్ డౌట్ పడతారు. ఆ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళ పవర్ ఆఫ్ సబ్ కాన్షియస్ మైండ్లోని పవర్ అనేది శక్తి తగ్గుతూ వస్తుంది. అప్పుడు మన వైబ్రేషన్ అనేది ఫ్రీక్వెన్సీ తగ్గుతూ వస్తుంది. కారణం ఏంటంటారా, what is the frequency benchmark? అలా ఒక్క రేంజ్లో ఉండాలి మీ ఫ్రీక్వెన్సీ. ఫియర్ ఆఫ్ లాస్ ఉండకూడదు, నెర్వస్నెస్ అనేది ఉండకూడదు. మనకి కొంచెమైనా అటు ఇటు అయిందనుకోండి, మనకి లైఫ్లోని ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. ఆ జరిగినప్పుడు మన ఫ్రీక్వెన్సీ చేంజ్ అవ్వకుండా ఎలా ఉండాలి అని అంటే, ఇప్పుడు మీరు ఒక దానిలో not comfortable feel అవుతున్నారు, not your frequency. మీరు అప్పుడు మీ ఫ్రీక్వెన్సీలో మీరు లేరు అని అర్థం. ఏం జరిగినా I love myself what I am. నేను ఏదైతే ఈరోజు నాకు ఏమి లేకపోయినా, నా దగ్గర ఏం లేకపోయినా, నేనేం సాధించలేకపోయినా, I love myself what I am. I am my happiness. I am my own happiness. I am my own dependent. I am my dependence. I am my self love. I'm in self love. Only you. జిద్దు అంటే బలంగా మీరు ఒక బలంగా అనుకోవాలి. ఒక ఆకలి, బలమైన ఆకలి, బలమైన పిచ్చి, బలమైన ఒక్క అగ్గి రగలాలి మీలో. అప్పుడు కదా అది పూర్తయి తీరుతుంది. బలంగా అనుకోండి, జరిగే తీరుతుంది, జరిగే తీరుతుంది, జరిగి తీరుతుంది.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు ఇందులో కూడా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను మీకు. ఒక్క గోల్ పెట్టుకున్నారు, రియలిస్టిక్ గోల్, అది పూర్తయ్యే వరకు ఫోకస్ అనేది ఎలా ఉండాలో నేను అది చెప్పాను. బట్ ఒక 10 గోల్స్ పెట్టేసుకొని, ఒక 10 గోల్స్ పెట్టేసుకొని ఈ పని చేస్తూ ఆ పని చేస్తూ అలా కూడా చేసే వాళ్ళు ఉన్నారు. Multi taskers, you can do anything, whatever you want you can do it. But ఒకేసారి కొంతమంది అవి చేయలేకుండా ఉంటారు, మల్టీ టాస్కింగ్. అప్పుడు ఏమవుతుందంటే మన గోల్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఫోకస్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో రియలిస్టిక్ గోల్ 1, 2 పెట్టుకోండి, దాని మీద పని చేయండి, you will be successful. బలంగా అనుకోండి, జరిగి జరిగి తీరుతుంది. Okay friends, thank you, thank you, thank you so much. Love you so much. Thank you so much. Thank you, thank you universe. Thank you all. Thank you. Subscribe my channel and share the video as much as you can. Thank you, thank you, thank you.